హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పవిత్రమైన భూత దైవాల ఆచారంలో ముఖ్యమైన స్థానం ఉన్న Panjurli దైవం గురించి, దాని అసలైన కథ గురించి ఈ రోజైతే మనం మాట్లాడుకోబోతున్నాం. Panjurli అన్న పదం తులా భాషలో పంజి కూర్లే అంటే అడవి పంది పిల్ల అని అర్థం. కానీ ఈ దైవం ఒక సాధారణ పంది కాదు. Panjurli అనేది ప్రకృతి రక్షణకు, ప్రజలకి న్యాయం కోసం, భూమికి గౌరవం కలిగించే దైవ స్వరూపం. తుల్నాడు ప్రాంతంలో ఇది భూతకోల అనే ప్రత్యేక ఆచారంలో పూజించబడుతుంది. ఒక కథ ప్రకారం Panjurli ఒకప్పుడు పార్వతీదేవి గారి పండ్ల తోటను నాశనం చేసినందుకు శివుడు కోపంతో భూమిపైకి పంపిన ఓ శాపగ్రస్తుడు. ఇంకొక కథలో Panjurli పార్వతీదేవి పెంపుడు జంతువుగా అని కూడా అంటూ ఉంటారు. భూమికి వచ్చిన తర్వాత ఆ అడవి జంతువు రక్షక దైవంగా మారిపోతాడు. పంటలు, పశువులకు, ప్రజలకు రక్షణ కలిగిస్తూ న్యాయం కోసం శక్తిగా మారిపోతాడు. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన విషయం భూతకోల. ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం. ఇందులో Panjurli దైవం వ్యక్తిలోకి ప్రవేశించి మాట్లాడతాడు. గ్రామస్తులు వారి సమస్యలు, అన్యాయ న్యాయం కోసం ఈ దైవాన్ని ఆశ్రయిస్తారు. ఇది కేవలం నటన కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక అనుభూతి, ఒక దైవిక అనుసంధానం. ఇదే విషయాన్ని కాంతారా అనే చిత్రం అద్భుతంగా ప్రపంచానికి చూపించింది. Panjurli అనే దైవం న్యాయం, ప్రకృతి, సంస్కృతి మూలాల పరిరక్షణ కోసం నిలిచిన శక్తిగా చూపించారు. సినిమాలోని సంఘటనలు Panjurli పాత్ర ద్వారా భూమిని గౌరవించాలి అనే సందేశం, మన పురాతన విశ్వాసాల గొప్పతనం అన్నింటినీ మన ముందుంచింది. కానీ ఈ దైవాన్ని విశ్వసించడం అంత తేలికైనది కాదు. చరిత్రలో భూమి హక్కులు, సమాజ వ్యతిరేకత, అధికారుల ఒత్తిడులకు వ్యతిరేకంగా ఈ దైవాలు ప్రజల శక్తిగా మారాయి. అందుకే Panjurli ఒక దైవం మాత్రమే కాదు, అది భూమి గొంతు. మానవుడు ప్రకృతి పట్ల బాధ్యతగా ఉండాలని గుర్తు చేస్తాడు. అంతేకాదు, ఈ Panjurli దైవంతో పాటు గులిగా, బొబ్బర్యా లాంటి మరెన్నో దైవాల కథలు కూడా మన తుల్నాడు సాంప్రదాయంలో ఉన్నాయి. అవి కూడా మనం త్వరలోనే మాట్లాడుకుందాం. ఇంకా చెప్పాలంటే అరణ్యంలో పగటిపూట చప్పుడు లేని చోట రాత్రి ఒక్కసారిగా డప్పులు, కొబ్బరికాయలు, శంఖధ్వని వినిపిస్తే అది Panjurli వచ్చిందనే సంకేతం కావచ్చు. మన యాన్సిస్టర్స్ ఇంకా మనతోనే ఉన్నారని గుర్తు చేసే శక్తి Panjurli రూపంలో మన చుట్టూ ఉందని మర్చిపోవద్దు. కొన్ని సంవత్సరాల క్రితం ఉడుపిలోని పడుహిట్లో గ్రామం భూతకోల కొద్దిగా వివాదంలో చిక్కింది. అక్కడ ఒక వ్యక్తి దైవకోల నిర్వహణ గురించి న్యాయస్థానానికి వివాదం చేశారు. అంటే అందరూ సంప్రదించుకునే సాంప్రదాయ విధానాలను కోర్టులో చర్చించాలని భావించారు. కానీ అదే రోజు పూజ జరుగుతున్న దేవాలయం ఎదుట అతను అనుకోకుండా పడిపోయి ప్రాణాలు కోల్పోయాడు. ఈ సంఘటన ప్రజల్లో తీవ్రంగా అంచలించిపోయింది. దైవం తెలియజేసిందా అన్న ప్రశ్నలు మౌనంగా లేచాయి. ఇలాంటి కథలు వినడం ఆసక్తికరం కూడా, కళ విషయాలకి మంచిదే. వీటిలో కొంత అనుమితంగా ఉండవచ్చు, కానీ ప్రజల మనోభావాలు, విశ్వాసాలు, సాంప్రదాయాలు శక్తిని చూపిస్తాయి. సినిమా ముగిసిన వెంటనే ప్రేక్షకులు థియేటర్ నుంచి బయటకు వస్తుండగా ఓ యువ అభిమాని Panjurli వేషధారణలో వచ్చి థియేటర్ అంతా తిరిగి ప్రేక్షకులను ఆశ్చర్యపరిచాడు. ముఖంపై ఎర్రటి పూత, తలపై కిరీటం, చేతిలో కత్తి, సాంప్రదాయ వేషధారణతో పూర్తిగా అచ్చం సినిమాలో చూపించిన తరహాలో ఉండటంతో ఆ క్షణం థియేటర్లో హంగామా నెలకొంది.